నమస్తే మేడం, Ahimsa meditation channel తరపున మీకు ధన్యవాదాలు.
నమస్తే.
ముందుగా మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, మీ ధ్యానానుభవాలు మా ప్రేక్షకులు చెప్పండి మేడం.
మాది రామవరం అండి. నా పేరు సతి లలిత. మేము రెండు వేల పన్నెండులో వైజాగ్ ధ్యాన మహాచక్రం కాడి నుంచి ధ్యానం చేస్తున్నామండి. ధ్యానం చేసిన కాడ నుంచి మాకు చాలా బాగుంది. చాలా అనుభవాలు కూడా చాలా వచ్చాయండి. ఇక్కడ పేరవారాన్ని వశిష్ఠ గౌతమి పిరమిడ్ సారు వచ్చి కొబ్బరికాయ కొట్టి ఓపెనింగ్ చేసినప్పటి నుంచి కూడా మాకు తెలుసండి. ఇక్కడ చాలా అనుభవాలు వచ్చినాయండి. ఇక్కడ ఏమనుకుంటే అది అన్నీ జరిగినాయండి.
మీరు మీరు ముందు మా ధ్యానం ముందు మాంసం తినేవాళ్ళ మేడం బాగా?
తిని అంటే తక్కువ అండి, తినేవాళ్ళం కానీ తక్కువ.
సరే,
కానీ ధ్యానంలోకి రెండు వేల ఏడులో తెలిసిందండి.
అప్పుని మానేశారా?
అప్పుడు మానేశానండి. అప్పటి నుంచి ఇప్పుడు వరకు నీ ముట్టుకోలేదండి.
ఎట్లా ఉంది శాకాహారం తిన్నారు మేడం?
చాలా బాగుందండి. అసలు మనకి అవన్నీ జోలికి వెళ్ళాలనిపించదండి. ఆ వాసన కూడా కిట్టదు.
మీ ఇంట్లో వాళ్ళకి వండి పెడుతున్నారా?
నేను వండి పెడతలేదండి. వాళ్ళైతే మానలేదండి. వాళ్ళు ఇంకా ఎప్పుడో మానతామంటున్నారు.
ఓకే,
ఎవరైతే మానలేదండి, తింటున్నారండి.
సరే.
నేనైతే మట్టుకు meditation చేసుకుంటానండి. హైదరాబాదు
ఎన్ని గంటలు ధ్యానం చేస్తారు రోజు?
రోజు ఒకసారి మూడు గంటలు చేస్తామండి. ఒక్కొక్క రోజునేమో గంట సేపే చేస్తామండి. ఈ ఈ మధ్యన చేయటం కొంచెం తక్కువే అండి. లేకపోతే రెండు మూడు గంటలు నలభై ఒక్క రోజు ఒక్కొక్కళ్ళ ఇంటికాడండి. అలాగా వారం వేసి రోజులు ఒక్కొక్కళ్ళ ఇంటికాడ పెట్టుకునండి. రామవారాన్ని ఏంటంటే ధ్యానం అన్నీ పెట్టామండి. ధ్యానం కూడా వన్డే క్లాసులు కూడా జరిగాయండి. ఈ మధ్యన వన్డే క్లాసులు జరుగుతులేదండి.
పౌర్ణమి ధ్యానం, అమావాస్య ధ్యానం జరిగినాయి మేడం?
అమావాస్య ధ్యానం అన్నపూర్ణ గారు పిరమిడ్కి తాపేశ్వరం వెళ్తుంటామండి.
ఓకే.
ఎప్పుడు కుదిరినప్పుడల్లా వశిష్ఠ గౌతమికి వస్తుంటామండి.
ఎట్లా ఉంది మేడం పౌర్ణమి ధ్యానం, అమావాస్య ధ్యానం చేస్తుంటే?
చాలా బాగుంటుందండి.
ఓకే
అందులో శక్తి బెంగళూరు పిరమిడ్కి వెళ్ళామండి. అంటే అప్పుడు మనకి ఫస్ట్లో వచ్చినప్పుడు ఎనర్జీ అంటే ఏంటో తెలియదండి అసలు.
ఓకే
బెంగళూరు పిరమిడ్లో తెలిసిందండి ఎనర్జీ గురించి. మనకు పిరమిడ్లో ధ్యానం చేస్తే మూడింతల శక్తి అని చెప్పారండి. అంటే స్టార్టింగ్లో అయితే ఏం తెలియదు కదా సార్.
ఓకే
అలాగే మనకి అనపర్తి మైత్రి బుద్ధ పిరమిడ్ అండి, అది కూడా హీలింగ్ పిరమిడ్ సార్.
ఓకే.
అక్కడ కూడా పౌర్ణమి ధ్యానాలకి చాలా అద్భుతాలు జరిగినాయండి.
ఒక అద్భుతం చెప్పండి.
కరోనా కరోనా వచ్చినప్పుడండి వశిష్ఠ గౌతమికి డొనేషన్కి తిరిగామండి. అప్పటికి ఇంజక్షన్ మరి ఇంకా అందరూ చేయించుకోవాలంటే చేయించుకున్నాం సార్. చేయించుకుంటే అసలు ఎండలో తిరగకూడదన్నారు. ఇంకేంటంటే ఒక పది మంది కలిపి అలాగే అనపర్తి పిరమిడ్కి డొనేషన్లు తిరిగామండి. అలాగే ఇక్కడ పిరమిడ్కి కూడా అన్నదానానికి తిరిగామండి. ఉగాదికి భోజనాలకి డొనేషన్ తిరగాలని బుక్కులు ఇచ్చానండి, తిరిగామండి.
ఓకే,
అప్పుడైతే ఇంకా లెగలేని పరిస్థితి అనమాట అండి. అలా అయినా కూడా అండి పది మందికి వంట చేసేసండి. వాళ్ళు కూడా తిరిగి ఆశ్చర్యపోయారండి. మళ్ళీ మూడో రోజునేమో అనపర్తి పిరమిడ్ పౌర్ణమి ధ్యానం అండి. ఆ పౌర్ణమి ధ్యానంలో నేను మళ్ళీ శక్తి మామూలుగా తీసేసుకున్నానండి.
ఓకే.
అసలు ఇంక లేగలేని పరిస్థితి అనమాట. మంచం మీద పడుకుంటా పైకి లేచి పరిస్థితి కాదండి. అలాంటిది వంట చేసేసండి పదకొండు మందికి, వాళ్ళతో పాటు మామూలుగా డొనేషన్లు తిరిగేసండి. మళ్ళీ మూడో రోజుని అనపర్తి పిరమిడ్లో పౌర్ణమి ధ్యానం మూడు రోజులు జరిగాయండి. అక్కడ పసలపూడి లక్ష్మీ మేడమ్మ గట్టా వచ్చేవారండి, బాగా చేసేవారు.
మీరు ర్యాలీలు చేస్తారు మేడం, శాకాహారులకు వెళ్ళారా?
వెళ్ళామండి. శాకాహార శాకాహారీలో చాలా శక్తి అండి.
ఎట్లా ఉంది మేడం ర్యాలీ చేస్తూ?
మనం ధ్యానం చేసిన దానికంటే కూడా ఇంకా ఎక్కువ అధికమైన శక్తి అండి.
ఓకే.
మనం ప్రకృతితోటి మనం అడుగుతాం కదండి, విశ్వాన్ని మనం ఏ జంతువుని చంపకూడదు, మనలో ఉన్నది అందులో ఉన్నది అది ఒకే ప్రాణం అని చెప్పి మనకు చాలా శక్తి వస్తుందండి సార్.
ఓకే, చెప్పండి, ఎన్ని ర్యాలీలు పాల్గొన్నారు?
అంటే ఇంకా
సుమారు సుమారు ఒక పది ర్యాలీలు పాల్గొన్నారా?
లెక్క పెట్టలేదండి, చాలా ఇంకా ఎక్కువే ఉంటాయండి.
ఓకే. మీరు పుస్తకాలు బాగా చదువుతారా మేడం?
మా లేదు సార్, నేను చదువుకోలేదండి.
చదువుకోలేదా? ఆహా. ఇంకా పత్రి సార్ని కలిసారా?
పత్రి సార్ని కలిశానండి.
ఓకే, మీ అనుభవం చెప్పండి. పత్రి సార్తో
పత్రి సార్ తోటి
మాట్లాడారా?
మాట్లాడానండి,
చెప్పండి, మీకు ఎట్లా అనిపించింది?
చాలా బాగానండి. మండపేటలోని పిరమిట్టు ఉంది కదండి, సుధా మేడము చేసి పిరమిట్, ఆ పిరమిట్లోనండి సార్తో ఫోటో దిగానండి నేను.
ఓకే.
సార్ ఇలా హగ్ చేసుకున్నారండి, ఏటో తెలియదండి అసలు అంత. అప్పుడు భాస్కర్ రెడ్డి సార్ ఫోటో కూడా తీశారండి. ఒకసారేమోనండి తాపేశ్వరాన్ని పిరమిట్లోని అక్కడ వడ్డనకై మీరు సార్ తోటి ఏమన్నా ఉంటే మీకు భయమా అండి అని అడిగారండి అన్నపూర్ణ గారు. నాకైతే భయం ఏమీ లేదంటే సార్తో వంట కూడా చేసామండి.
ఓకే.
సారు వడ్డించి చేతుల్లో పెట్టి తినిపించారండి అందరికీ. అలాగా సార్ తోటి ఏం మేడం అనేవారండి. అంటే అప్పుడు మనకి ఏం తెలిసేది కదండి, ఏంటి విశేషాలు అని అడిగేవారండి.
ఓకే.
అడిగితే నీ నోరైతే అలా వచ్చేది కదండి అసలు మాట, సమ్మతం అయిపోయి ఇంక అసలు మాట వచ్చేది కదండి నోట్లోంచి. కాకపోతే సారు చనిపోతే కళ్ళమ్మటి నీళ్ళు రాకూడదు అన్నారు కానండి, నాకు ఇలా అనగానే ఏంటంటే ప్రతి సంవత్సరం హైదరాబాద్ వెళ్ళేవాళ్ళం అండి, పదకొండు రోజులు ఉండేవాళ్ళు, వడ్ల సెక్షన్లో ఉండేవాళ్ళం అండి. సారు ఆ సంవత్సరం కరోనా అయితే వచ్చిందండి. ఆ సంవత్సరం చాలా వీక్గా ఉన్నాను. అంటే వడ్డించగలనా లేదా అంటే వరలక్ష్మి మేడం అన్నారు, ఏమో వడ్డల్లో ఉంటారా మీరు అంటేనే ఇదండి పరిస్థితి అంటే, పర్వాలేదమ్మా నీరసంగా ఉంటే నేను ఉంటాను కదా, మీరు కూర్చుందిరుగానిలే అన్నారండి. కాకపోతే అందులోకి వెళ్ళిన తర్వాత ఏం తెలియలేదండి.
ఓకే.
ఆ పదకొండు రోజులు కూడా సారు ముందు మనల్ని కాకేసి ముందు మాకు వడ్డించేవారండి. వడ్డించి పెడితే సార్ ఇలా అనగానే ఇంకా కళ్ళ నీళ్ళు వచ్చేసినాయండి. అంటే తల్లి లేని పుట్టిల్లు ఎలా ఉంటుందా అని అదే వచ్చేసింది అంతే. ఏడుపు వచ్చేసి ఇంక ఏడ్చేసానండి నేనైతే. అంటే సార్ చచ్చిపోయినప్పుడు ఏడవడమన్నారని నాకైతే ఏడుపు వచ్చేసిందండి.
ఓకే. ఇంకా ఇక్కడ వశిష్ఠ గౌతమ్ దగ్గర ఎట్లా ఉంది మేడం ఇక్కడ ఏర్పాట్లు, ధ్యానము చెప్పండి.
చాలా బా బాగుందండి. ప్రతి సంవత్సరం కూడా అద్భుతంగానే ఉంటుందండి.
మీరు ధ్యాన అనుభవాలు మీకు ఏమన్నా మూడో నేత్రంలో అనుభవాలు ఏమైనా వచ్చినాయి మేడం?
చాలా
గురువులు దేవతలు కనిపించటం కానీ చెప్పండి, ఒక అనుభవం చెప్పండి.
వచ్చినాయండి. నేను ధ్యానం ఇక్కడే ధ్యానం చేసుకుంటుంటే మనకి ఈ వశ వశిష్ఠుల వారు ఇక్కడ అలాగా నాగదేవతలో కట్టా వెళ్ళి
దగ్గర పెట్టుకోండి మైక్, చెప్పండి.
నాగదేవతలో కట్టాని అందరూ కనిపించారండి. సప్త ఋషులు గట్టా కనిపించారండి. ఇక్కడ నూటొక్క రోజు గట్ట ధ్యానం పెట్టారండి. అప్పుడు వారం వేసి రోజులు, పదేసి రోజులు, పదకొండేసి రోజులు వచ్చి ఉండేవాళ్ళు అండి.
ఓకే.
ఈ అనుభవం అదండి. ఒక రోజుని నలభై ఒక్క రోజు ఊళ్ళోనే పెట్టుకున్నామండి. ఇలా కళ్ళు మూసుకుని ధ్యానం చేసుకుంటుంటే సారు ఇక్కడ మనకి ఎదురుగుండగానే కొలంలా ఉంది. ఇంకా కొలంలో నేను ఇంకా అలా తిరిగేస్తాను అనమాట అండి ధ్యానంలోని. అలాగ అనుభవం అండి. మా ఊళ్ళో పిరమిట్లు నాలుగు ఉన్నాయండి. పిరమిట్లోని ధ్యానం చేసుకుంటుంటే ఆ పిరమిట్లో కూడా నేను పైన కుర్చీలోనే కూర్చున్నాను సార్. కానీ నేను కిందకి దిగి వచ్చేస్తున్నాను. నేను మామూలుగా దిగి వచ్చేస్తున్నానేమో అనుకున్నాను. తర్వాత కళ్ళు తెరిచి చూసేటప్పటికి నేనేమో ఎక్కడ కూర్చున్నానో అక్కడే ఉన్నానండి. అదొక అనుభవం సార్. అలాగ అనుభవాలు అయితే చాలా ఉన్నాయండి.
చెప్పండి
అలాగే ఏదన్నా నేను జరిగేది కూడా నీకు కొన్ని తెలుస్తాయండి.
చెప్పండి, ఒకటి ఏం తెలి తెలిసింది చెప్పండి.
మమ్ముడివారం బాలయోగి దగ్గరికి ఎప్పుడూ వెళ్ళలేదండి. మా అమ్మగారు చిన్నప్పుడు వెళ్ళేవారండి. మా అమ్మగారు చెప్పారు ఇలాగ అలాగని, కానీ ఎప్పుడు వెళ్ళలేదండి. ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత అంటే నేను హాస్టల్గా వెళ్ళిపోయాను అనమాట అండి అక్కడికి. అక్కడ శాకాహారాలు పెట్టారండి. శాకాహారాలు పెడితే అక్కడికి వెళ్ళేటప్పటికి అక్కడ నేను ఏదో చూసినట్టు అనిపించిందండి. ఇంక ఇలాగే కుర్చీలో కూర్చుని కళ్ళు మూసుకు ధ్యానం చేసుకుంటే అప్పుడు నేను హాస్టల్కి వెళ్ళాను కదండి. అప్పుడు ఓహో ఇది నేను ఇక్కడికి వచ్చాను, ఇవన్నీ చూశాను అని నాకు అప్పుడు అనిపించిందండి.
ఓకే,
అక్కడ
చెప్పండి, ఇంకా మీ అనుభవాలు చెప్పండి.
చాలా చాలా అనుభవాలు అయితే ఉన్నాయి సార్.
మీ కుటుంబం మొత్తం ధ్యాన కుటుంబమేనా మేడం?
అందరూ చేయరండి, నేను చేస్తానండి. కాకపోతే నమ్ముతారండి, నన్ను పంపిస్తారు కదండి ఎక్కడ పడితే అక్కడికి.
శాకాహారులు అయ్యారా మేడం?
శాకాహారులు అంటే పూర్తిగా కాదండి, ఇంకా కొంచెం తింటున్నారు వాళ్ళు. మరి ఎప్పుడు మారుతారో మరి మారాలనే కోరుకుంటున్నానండి.
మరి మాంసాహారం పాపాహారం కదా మేడం, మరి చెప్పలేదా?
అవునండి. అంటే నేను ఇంట్లో చెప్తున్నాను సార్, వాళ్ళు మారతానని అంటున్నారండి, ఇంకా కొంచెం తింటున్నారు.
మరి ప్రకృతి మాత కోపం వస్తుంది కదా, మన వినకపోతే ఊరుకుంటుందా?
కోపం వస్తుందండి, ఊరుకోదండి.
భూమాత పాపాత్ములను భారం మొయ్యలేకపోతుంది అంటుంది పత్రిసారి గారు చెప్పారు కదా.
అదే మన గురువుగారు గురువుగారు చెప్పారు కదండి, మనం చెప్పే వరకేనే మరి అలా ఏం జరుగుద్దో ఎవరికీ తెలియదండి.
మరి మరి ఏ రోజు ఏ నిమిషాన్ని ఏం జరుగుద్ది ఎవరికి తెలియదు కదా. మరి ఏదో జరిగిపోద్ది, జరగాల్సింది జరుగుద్ది, ఆగదు, అది మటుకి ఖాయం.
జరుగుద్దండి, మనం ఆగదండి, ఖాయమండి.
చెప్పండి మరి. ఓకే.
అందరూ కూడా శాకాహారులుగా ఉండాలని, అంటే మనం చెప్పేది ఒకటి చేసేది ఒకటి చేయకూడదని గురువుగారు ఎప్పుడో చెప్పారు కదండి. మనం ఏం చేస్తున్నామో అదే చెప్పమన్నారండి. అంటే మన వరకు మనం మానేమండి, మరి వాళ్ళు కూడా మారాలని కోరుకుంటున్నామండి.
అదే అంటే మరి భూమి మీద కరోనా లాంటి వ్యాధులు వచ్చేసినాయి కదా, ఇంకా పత్రిసారి కరోనా కూడా వస్తున్నారు.
అవునండి, అవునండి,
మరి అవి కబలించక ముందే మరి ముందు మారితే అదృష్టం.
అవునండి, అవునండి.
చెప్పండి, భవిష్యత్తులో శాకాహార ప్రచారం, ధ్యాన ప్రచారం బాగా చేస్తారా?
చేస్తానండి.
గురువులు కూడా టైం అయిపోయింది అంటున్నారు.
అందరూ అందరికీ ధ్యానం గురించి చెప్తానండి. ఇంకా కొత్తగా ఈ ఈ పట్టు మా అక్కనే మా బావగారిని కూడా ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్తుంటానండి. మూడు రోజులు మనది పిఎంసిది పెట్టారు కదండి, ఇక్కడ షిరిడి అండి.
ఓకే
షిరిడి తీసుకెళ్ళానండి. ఇంక ఇప్పుడు ఏమో ఏడాది నాడు రమ్మన్నానండి, ఏడాది నాడు ఏమో కుదరలేదండి. ఈ సంవత్సరం అక్కగారిని బావగారిని కూడా తీసుకొచ్చానండి.
ఓకే చెప్పండి, గురువులు చెబుతున్నారు ధ్యానంలో సందేశం, భూమి మీద టైం అయిపోయిందంట, మానవుల టైం అయిపోయిందంట, ఇంకా మానవులకి టైం లేదు, మాంసం తినేవాళ్ళకి.
అవునండి, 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 అవునండి,
భూమాత భారం మొయ్యలేకపోతుంది, పాపాత్మలు ఉండేవాళ్ళు ఉంటారు, వెళ్ళిపోవాళ్ళు తీసుకెళ్ళిపోద్ది.
అవునండి,
చెప్పండి, చెప్పడం మీ ధర్మం.
అంతే అండి.
ఓకే అండి. మరి ఈ మీ చక్కటి అనుభవాలు మా పిఎం AMC ఛానల్కి అనుభవాలు పంచినందుకు మీకు ధన్యవాదాలు మేడం. AMC ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
Thanks thanks.
Thank you madam.